అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమం అని చెప్పాలి. మన యొక్క నారాయణ సుబ్రహ్మణ్య సారి ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ వస్తున్నాయి. ఈరోజు కూడా హైదరాబాద్ వాస్తవ్యులు డి కృష్ణవేణి గారు వారి యొక్క అన్నగారు అయినటువంటి కీర్తి శిష్యులు గుత్తి విశ్వనాథ్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా గొప్ప అన్నదానం చేపిస్తున్నటువంటి వారు కృష్ణవేణి మేడం గారు. మేడం గారు, ఈ యొక్క సర్వీసులు చేస్తున్నందుకు మీ యొక్క అన్నగారికి ఆత్మశాంతిని కలుగచేయలాగిన ఇక్కడ పిల్లలకు ఆశీస్సులు, ఆ భగవంతుని బ్లెస్సింగ్స్, మీ అన్నగారి యొక్క బ్లెస్సింగ్స్ మీకు ఉండాలని ఆశిస్తూ పిల్లలందరి తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేద్దాం మేడం గారికి, సార్కి.
Thank you, madam. Thank you, sir.
మరొకసారి తెలియజేద్దాం వారి కుటుంబానికి.
Thank you, madam. Thank you, sir.
Madam, sir, ఇటువంటి సర్వీస్ మాకు అందించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క సర్వీస్ని ఇక్కడి వరకు తీసుకొచ్చినటువంటి నాలుగు సుబ్రహ్మణ్య సార్ కూడా ధన్యవాదాలు తెలియజేద్దాం.
Thank you, sir.